రైట్, మనం చూస్తూ ఉన్నాం రామోజీ ఫిలిం సిటీలో ప్రముఖులందరూ ఒక్కొక్కరిగా తరలి వెళ్లి రామోజీరావుకు నివాళులర్పిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మోహన్ బాబు, అలాగే మంచు విష్ణు, మంచు లక్ష్మి, అదేవిధంగా ఇళయరాజా వీరందరూ కలిసి వెళ్లారు. అక్కడ రామోజీరావుకు నివాళులర్పిస్తున్న దృశ్యాల్ని మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం. ఇళయరాజా రామోజీరావు పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇలా ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి రామోజీరావుకి నివాళులర్పించి ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ అక్కడ మోహన్ బాబు, మంచు విష్ణు, మంచు లక్ష్మి, ఇళయరాజా ఆయనకు నివాళులర్పిస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఇలా ప్రతి ఒక్కరు కూడా రామోజీరావు చేసిన సేవల్ని కొనియాడుతూ ఉన్నారు. రామోజీరావుతో ఉన్న బంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. రామోజీరావు అందరికీ ప్రేరణగా నిలుస్తారు. జర్నలిజం అలాగే సినిమా రంగాల్లో ఆయన చరిత్ర సృష్టించారు అంటూ ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవల్ని కొనియాడుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం లైవ్లో చూస్తున్నాం రామోజీ ఫిలిం సిటీలో రామోజీరావు పార్థివ దేహాన్ని సందర్శించి రామోజీరావుకు నివాళులర్పించిన తరువాత ఆయన కుటుంబ సభ్యులతో ఇళయరాజా మాట్లాడుతున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. వాళ్ళకి తమ సానుభూతిని తెలియచేస్తూ వాళ్ళు కుటుంబ సభ్యులందరినీ పరామర్శిస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇలా ప్రతి ఒక్కరు కూడా అక్కడికి తరలి వెళ్తూ ఉన్నారు. అందరితో కూడా ఎంతో ఆప్యాయంగా రామోజీరావు మెలిగేవారు అంటూ ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ మనం రామోజీ ఫిలిం సిటీ నుండి లైవ్లో చూస్తూ ఉన్న మంచు విష్ణు, ఇళయరాజా, మోహన్ బాబు, అదేవిధంగా మంచు లక్ష్మి వీళ్ళందరూ కలిసి రామోజీరావుకు నివాళులర్పించిన తరువాత కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్న దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. ఇలా సినీ ప్రముఖులు అదేవిధంగా రాజకీయ ప్రముఖులు అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు.